కొల్లిపర మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను అంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. సోమవారం ఉదయం కొల్లిపరలోని జనార్దన స్వామి దేవస్థానం ఎదురు రోడ్లో గల గంగనమ్మ తల్లి వేప చెట్టు వద్ద జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజల నుంచి వివిధ సమస్యలపై వినతి పత్రాలను స్వీకరించారు. మండల కేంద్రమైన కొల్లిపరలోని గంగానమ్మ తల్లి వేప చెట్టు వద్ద జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు వివిధ సమస్యలపై అర్జీల రూపంలో మంత్రి మనోహర్ దృష్టికి తీసుకువచ్చారు. ప్రతి ఒక్క అర్జీని పరిశీలించిన మంత్రి మనోహర్ అదే సమయంలో దానికి సంబంధించిన అధికారుల నుంచి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకున్నారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి అధికారుల వద్దకు తిరిగి వేసారిపోకుండా వెంటనే వారి సమస్యలు పరిష్కరించే దిశగా చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ కొల్లిపర మండలంలో అభివృద్ధిలో మార్పు తీసుకువస్తామని స్పష్టం చేశారు. రైతులకు సంబంధించి 10 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగిందని, కొల్లిపర మండలంలో డొంక రోడ్ల నిర్మాణాన్ని ఈ వేసవి కాలం పూర్తి చేస్తానని చెప్పారు. అలాగే వచ్చే నెలలో ప్రభుత్వ నివేశన స్థలాల్లో గృహ నిర్మాణాలు లబ్ధిదారులు నిర్మించుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొల్లిపరలో సెంట్రల్ లైటింగ్, రోడ్లు తదితర అంశాల్ని ఈ ఏడాదిలో పూర్తి చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందని దానికి ఉదాహరణ మన ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యంకు వెంటనే డబ్బులను వారి ఖాతాలో జమ చేసినట్లు ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 12,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేశామని ఆయన అన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా రైతుల నుంచి కొనుగోలు చేసిన వెంటనే వారి ఖాతాల్లో జమ చేయటం ఏ రాష్ట్రంలోనూ జరగలేదని, అది ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందని ఆయన తెలియజేశారు. అలాగే సంక్షేమం, అభివృద్ధిని పారదర్శకంగా అమలు చేయటం జరుగుతుందని చెప్పారు. ప్రజలు కూడా శానిటేషన్ పట్ల తమ బాధ్యత నిర్వర్తించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ మాట్లాడుతూ పరిపాలనలోని వివిధ విభాగంలో అధికారులను సైతం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి అప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించే దిశగా మంత్రి నాదెండ్ల మనోహర్ చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు అవకాశం ఉంటుందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ సంజనా సింహ మాట్లాడారు. కార్యక్రమంలో sarpanch Pilli Radhika, MPP Bhimavarapu Padmavathi, MPDO Vijayalakshmi, Kollipara MRO Siddhartha, DSP P Janardhan Rao, electrical EE Chiranjeevi, Tenali ADA Usharani, OSD Yesuratnam, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అప్పుడు ఈ కంప్యూటరైజేషన్, ఈ పీజీఆర్ఎస్ ఇవన్నీ లేవు. ప్రజలు ఎందుకు అన్ని సందర్భాల్లో అన్నిసార్లు ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి తిరిగి తిరిగి అలసిపోయాం, ఇంకెన్నిసార్లు తిరగమంటారనే భావన రాకూడదని ఒక టైం బౌండ్ విధానంలో 21 రోజుల్లోనే మీ సమస్యను పరిష్కారం చేస్తాం అని కొల్లిపర మండలం ఆ రోజు మనం చేసిన కార్యక్రమం నాకు బాగా గుర్తు. 21 రోజుల్లోనే కాదు, 18 రోజుల్లోనే మేము మీకు పెన్షన్లు కానివ్వండి, ఇళ్ల పట్టాలు కానివ్వండి, గృహ నిర్మాణం కానివ్వండి, వ్యవసాయ యంత్రాలు కానివ్వండి, లోన్లు కానివ్వండి, ఏవైనా సరే మీ ఇంటి వద్దకే అధికారులు వచ్చి చేస్తారని ఒక నమ్మకం ఆ రోజు చేసి చూపించాం. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత దాదాపు ప్రభుత్వంలో కూడా అనేక కొత్త టెక్నాలజీ ఇవన్నీ వాడుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మనకి ఈరోజు పంచాయతీ వ్యవస్థ పైన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న కొన్ని సంస్కరణలు ప్రతి గ్రామంలో కూడా ఒక మార్పు వచ్చేటట్టు మేము చేస్తున్న కార్యక్రమాలు. కొల్లిపరలో నేను మొన్న తహసీల్దార్ గారిని, ఎండిఓ గారిని పిలిపించి మాట్లాడినప్పుడు ఎక్కువగా ఏ సమస్యలు వస్తున్నాయనే విషయం నా దృష్టికి తీసుకొచ్చారు. ల్యాండ్ సర్వే విషయంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే నేను భార్గవ్ గారితో మాట్లాడాను, జాయింట్ కలెక్టర్ గారితో. ఖచ్చితంగా మున్నంగిలో ఉన్న ఆ 24 కుటుంబాలకి సంబంధించిన సమస్య అది మీకు వారం రోజుల్లోపే పరిష్కారం అయ్యేటట్టు ఈ రోజున మేము అర్జీ తీసుకున్న తర్వాత తప్పకుండా దానికి ఒక పరిష్కారం తీసుకొచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను మాట ఇస్తున్నాను, ఎవరైతే గృహ నిర్మాణం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా వచ్చే నెలలోపే గృహాల నిర్మాణం చేసుకునే విధంగా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి గతం నుంచి కొన్ని పెండింగ్ లో ఉన్న పొజిషన్ సర్టిఫికెట్లు, పీసీలు అంటారు వాటిని, అవి రెవెన్యూ సిబ్బంది దగ్గర ఎక్కడ ఏ గ్రామాల్లో ఉన్నా కూడా ఆ పొజిషన్ సర్టిఫికెట్ అన్ని కూడా తక్షణమే జారీ చేసేటట్టు కొన్ని చర్యలు తీసుకుంటాం. ఇంకా మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా రైతాంగానికి సంబంధించింది డొంక రోడ్ల విషయంలో నేను గతంలో మనం మున్నంగి దగ్గర, వలభాపురం దగ్గర అనేక సందర్భాల్లో రైతుల్ని కలిసినప్పుడు నేను మాట ఇచ్చాను. కొల్లిపరలో కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం ఈ వేసవి కాలంలోనే దాదాపు 10 కోట్ల రూపాయలకి మనం డొంక రోడ్లు నిర్మాణం చేసుకునేటట్టు నేను నిధులు తీసుకొచ్చాను. ఏ గ్రామాల్లో ఏ డొంక రోడ్లు ప్రాధాన్యత ఇచ్చి చేసుకోవాలి, ఎక్కువ మందికి రైతులకి ఏది ఉపయోగపడుతుందో ఆ రోడ్ల పైన దృష్టి సారించేటట్టు నేను మీ అందరితో కలిసి సంప్రదించి ప్రతి గ్రామాల్లో కూడా అభివృద్ధి జరగాలి, రైతాంగానికి మంచి జరగాలనే ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం. గంజాయి చాలా మన గ్రామాల్లో వచ్చినాయని చెప్పి చాలా మంది పెద్దలు నా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీరు పోలీస్ శాఖకు అందించండి. నెల రోజుల్లోపే కొల్లిపర మండలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి అమ్మే వాళ్ళు కానీ గంజాయి విక్రయించే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ పైన చాలా బలంగా కేసులు పెట్టి తీసుకెళ్లి వాళ్ళని జైల్లో పెట్టే పరిస్థితి 100% పోలీసు వ్యవస్థ నుంచి ఉంటుందని మీకు ఈ సందర్భంగా మాటిస్తూ అనేక కార్యక్రమాలు చేద్దాం రాబోయే రోజుల్లో. పొదుపు సంఘాల్లో కానివ్వండి, మనం విద్యాశాఖ గురించి ఇప్పుడే DO గారు చెప్పారు. చాలా స్కూల్స్ మనకి గతంలో మనం నిర్మాణం చేసుకున్నవి శిథిలాలకి ఏర్పాటయ్యే కొన్ని పరిస్థితులు ఉన్నాయి, కనీస సౌకర్యాలు లేవు. వాటన్నింటినీ కూడా ఒకసారి సమీక్షించుకుని తప్పకుండా నేను ఈ సంవత్సరం వాటిపైన ఒక ప్రణాళికబద్ధంగా మనం స్కూల్స్ లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్దాం.
ఈ విద్యా సంవత్సరం నుంచి జూన్ 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారి మనం చాలా మన బిడ్డలకు ఉపయోగపడే విధంగా పౌష్టికాహారంలో ఎక్కడ లోపం లేకుండా 41,000 పాఠశాలలోనూ 4,000 సంక్షేమ ఆశ్రమంలో కూడా మధ్యాహ్న భోజన పథకంలో పౌర సరఫరాల శాఖ నుంచి మేము ఈ సన్న బియ్యం ఏర్పాటు చేసి ఫైన్ క్వాలిటీ రైస్ పిల్లలందరికీ కూడా ప్రజల దగ్గర నుంచి వచ్చే అర్జీలు మాత్రం 100కి 100% ఒక సీరియల్ నంబర్గా ఒక పద్ధతి ప్రకారంగా తీసుకుని వివిధ శాఖలకి ఇమీడియట్ గా మనం దాని గురించి సమాచారం తెప్పించుకుని 7 రోజుల్లోపే మీకు ఈ కార్యక్రమం గురించి మీరు అందించిన అర్జీ గురించి ఒక జవాబు వచ్చే విధంగా 100కి 100% ఈ వేదిక ద్వారా మీకు పరిష్కారం చేస్తామని పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఇతర అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమాన్ని సహకరించారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు.
సమస్యల అర్జీలని స్వీకరించాలి అని వారు సార్ సంకల్పించారు. ఇప్పుడే చెప్తున్నారు, 2010లో కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తే చాలా మంచి స్పందన వచ్చింది, చాలా క్వాలిటేటివ్గా మంచిగా మేము చేయగలిగామని చెప్పారు. ఈ రోజు కూడా అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకునే మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు మనందరి మధ్యనే. సో అర్జీలు ఇచ్చిన వెంటనే సార్ గారి డైరెక్షన్స్ ప్రకారము ఇవన్నీ కూడా అత్యంత ప్రయారిటీ మీద త్వరితగతిన మనం సాల్వ్ చేయడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని బాగా యూజ్ చేసుకుని గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో మా దృష్టికి తెస్తే అవి మేము రిజాల్వ్ చేస్తాము. సో ఇక్కడ మనము కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా చూస్తే కొల్లిపరలో ఈరోజు పెట్టడం జరిగింది. సో మనకి ఇక్కడ minister sir and JC sir కూడా ప్రత్యేక ఇన్స్ట్రక్షన్స్తో అండ్ ఆల్సో ఇంకా సీరియస్నెస్తో చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని బాగా యూటిలైజ్.